బంజారా గిరిజనుల ఆరాధ్య దైవం బాల బ్రహ్మచారి శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి సందర్భంగా గిరిజన సంక్షేమ సంఘం గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిర కార్యక్రమం సంగారెడ్డి పట్టణ చాకలి ఐలమ్మ విగ్రహం దగ్గర ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి రూరల్ సీఐ అశోక్ కుమార్, మలక్పేట్ ఎక్సైజ్ సిఐ గోపాల్ నాయక్ పాల్గొని రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమని, జీవితంలో రెండు దానాలు గొప్పవని, అందులో అన్నదానం, రక్తదానం. రక్తదానం చేసి ప్రాణదాతలుగా ప్రతి ఒక్కరూ నిలవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్, రాథోడ్ రామచందర్ నాయక్, రాజేందర్ నాయక్, పుల్ సింగ్, ప్రకాష్ నాయక్, మోహన్ సింగ్, రవి, శివాజీ, గోపాల్, సురేందర్, సుభాష్, రాజు, కానిస్టేబుల్ మారుతి చౌహాన్, రమేష్, శివాజీ, అరుణ్, ప్రకాష్, సునీల్, రాకేష్, కిరణ్, దినేష్, ఓడిఎఫ్ ఉద్యోగి వర్క్స్ మేనేజర్ నర్సింగ్ నాయక్, మాణిక్యం, తారాసింగ్, సికిందర్, వినోద్, జగన్, రవీందర్లు పాల్గొన్నారు.
జై సేవాలాల్! జై సేవాలాల్! రామరావు మహారాజ్ కి జై! సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! జై రామరావు బాబు! జై రామరావు! జై జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! మహారాజ్ కి.